మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
National human rights district working ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగిందండి. అదే ఎన్నికైన సందర్భంలో ఇవాళ మేము ఫస్ట్ టైము మీ మీడియాకి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అలాగే ఏంటంటే మా దగ్గర మా ఆధ్వర్యంలో కొంతమంది హ్యూమన్ రైట్స్లో చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈవేళ మేము చేసినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పేరు పేరున వచ్చినటువంటి మిత్రులకు అలాగే మహిళలకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఈ ఉగ్రవాదం అన్నది ఈ రోజు పుట్టినటువంటి ఉగ్రవాదం ఈ రోజు పుట్టింది కాదండి. ఎన్నో ఎన్నో దశాబ్దాల కింద పుట్టినటువంటి ఉగ్రవాదం ఈవేళ మోడీ గారు ఆధ్వర్యంలో కూకటివేలుతో కూడా దాన్ని పెకిలించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయండి. ఈ ఉగ్రవాదాన్ని ఎవరు కూడా ఏ ఒక్క మానవుడు ఈ ఉగ్రవాదాన్ని ఏ ఒక్క మానవుడు కూడా ఎంకరేజ్ చేయడండి. ఒరిజినల్గా చెప్పాలంటే ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు. కాబట్టి ఇటువంటి ఉగ్రవాదాన్ని రూపు మొత్తం రూపాంతరంగా మొత్తం రూపు మార్పించాలి. అలాంటి ఉగ్రవాదాన్ని అంతం చేయాలండి. ఎందుకంటే 28 మంది మనలాంటి సహోదరులు, ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, తర్వాత ఎంతో మంది కొత్తగా పెళ్ళైనటువంటి జంట అండి. వాళ్ళని చూస్తుంటే మన మనసు ఎంతో ఎంతో హృదయం చలించిపోతుందండి. ఈవేళ మేము రోడ్డు ఎక్కి మేము ధర్నా చేయడం జరుగుతుంది అనేసి అంటే వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధలన్నీ కూడా మా కన్నీటి కళ్ళంటి నీళ్ళు ఒకటే రావట్లేదు, కానీ మేము చాలా బాధపడుతున్నామండి. ఎందుకంటే మన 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 తోటి మిత్రులు, భారతదేశంలో ఉన్నటువంటి మన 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 తాలూకా మిత్రులు, బంధువులు అందరూ కూడా ఇలాంటి సంఘటనలు జరగడం కూడా చాలా బాధాకరం. కాబట్టి మనం అందరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి 100 కోట్ల జనాభా ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఆటలు ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా నేషనల్ హ్యూమన్ రైట్స్ తరపు నుంచి CEO Ramachandra Naidu గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో ఇది జరిగిందండి. ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం.
22/4/2025న జరిగిన ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనకి మేమందరం కలిసి సంఘీభావం తెలియజేస్తున్నామండి. ఈ భారతదేశంలో ముస్లిమ్స్ ఎంతోమంది బతుకుతున్నారండి. ఒక బాయ్ బాయ్ అనే ఉద్దేశంతోనే మేము ఇప్పుడు గత ఈ ఎన్నో వేల సంవత్సరాల నుంచి మేము బతుకుతున్నామండి. అలాగే బాయ్ బాయ్ అనకుండా మేము మన వాళ్ళందరూ ఈ టూరిజంకి వెళ్ళినట్టయితే వెళ్ళినందుకు అక్కడ అన్యాయంగా మన హిందువుల్ని కాల్చి చంపడం జరిగిందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా క్షమించేది లేదు. ఎందుకంటే ఇంత అన్యాయంగా వీళ్ళు ఒడిగట్టారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేది లేదు.
మన నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున, మహిళా వింగ్స్ తరఫున ముందుగా అందరికి కూడా నా నమస్కారాలు. అలాగే మొన్న 22వ తేదీన జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం అండి. అలాగే చనిపోయిన వారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే వారి కుటుంబానికి కూడాను మా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఇలాంటి చర్యలు ఇంకోసారి జరగకుండా, పునరావృతం కాకుండా మన మోడీ గారు మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళ కుటుంబాలకి ఒక భరోసాగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జమ్మూ కాశ్మీర్ అని 370 ఆర్టికల్ పెట్టిన తర్వాత అక్కడ పర్యాటకుల అన్నది బాగా పెరిగింది. అది చూడలేక పాకిస్తాన్ తాలూకా టెర్రరిస్టులు భారతదేశాన్ని అల్లకల్లోలం చేయాలని పర్యాటకులు ఒక 20 మందిని పొట్టన పెట్టుకున్నారు. దీనికి భారతదేశం 150 కోట్ల జనాభా కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ భారత గడ్డ మీద మనం తింటూ ఇతర దేశాలకు ఎవరైనా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటే మాత్రం ఇమీడియట్ గా పాకిస్తాన్ వెళ్ళిపోవాలి. లేదంటే రానున్న కాలంలో మన మోడీ ఆధ్వర్యంలో తగిన గుణపాఠం చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. గాజువాకలో హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం బాలాజీ గ్రూప్ ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఒకటే చెప్తున్నాం, భారతదేశంలో హిందూగా పుట్టడం చాలా గర్వం. కానీ ఈ భారతదేశాన్ని అల్లకల్లోలం చేయాలనుకుంటే మాత్రం వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే కార్యక్రమం త్వరలోనే ఉందని మోడీ గారు కూడా హెచ్చరించారు. కాబట్టి హిందువులుగా ఈ దేశంలో పుట్టడం, అలాగే మనతో కలిసి ముస్లింలు కూడా మనతో సోదరీభావంతో ఉంటే పర్వాలేదు, కానీ లేదంటే మాత్రం తీవ్రవాదులకు ఎవరైనా సపోర్ట్ చేసినట్టయితే మాత్రం తగిన బుద్ధి చెప్పే ఆస్కారం ఉంది. కాబట్టి తెలియజేసుకుంటూ మిత్రులారా, ఎవరైనా ఇది మన శాంతియుతంగా మన ప్రాణాల మీదకి వచ్చిందంటే మాత్రం ఎవడు కూడా సహించడు. కాబట్టి అమాయకుల్ని పొట్ట పెట్టుకున్నందుకు వాళ్ళకి మనం నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.